Bharat China మధ్య సంబంధాలను పునరుద్ధరించేందుకు కైలాస మానస సరోవర యాత్రను జూన్ నుండి ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. 5 సంవత్సరాల విరామం అనంతరం యాత్ర 2 మార్గాల్లో చేపట్టబడనుంది. హిందువులు, బౌద్ధులు, జైనులు పవిత్రంగా భావించే కైలాస మానస సరోవర యాత్రను జూన్ నెలలో నిర్వహించాలని భారత్, చైనా నిర్ణయించాయి. 5 ఏళ్ల విరామం అనంతరం యాత్ర మళ్లీ జరగనుంది. కరోనా కారణంగా 2020లో యాత్రను రద్దు చేయగా అనంతరం తూర్పు లదాఖ్లో చైనాతో నెలకొన్న సరిహద్దు వివాదం కారణంగా నిలిపివేశారు. రెండు దేశాల మధ్య దెబ్బతిన్న సంబంధాలను పునరుద్ధరించేందుకు ఈ యాత్ర నిర్వహణపై దృష్టి పెట్టారు. జూన్ నుండి ఆగస్టు వరకు ఈ యాత్ర జరుగుతుందని విదేశీ వ్యవహారాల శాఖ ప్రకటించింది. ఉత్తరాఖండ్లోని లిపులేఖ్ పాస్, సిక్కింలోని నాథులా పాస్ అనే 2 మార్గాల్లో విదేశీ వ్యవహారాల శాఖ ఆధ్వర్యంలో ఈ యాత్ర కొనసాగనుంది. కైలాస మానస సరోవర యాత్రపై గతంలో అనేక సార్లు చైనా ఆంక్షలు విధించింది. టిబెట్లో కొండ చర్యలు విరిగి పడుతున్నాయన్న సాకుతో 2017లో నాథులా పాస్ గుండా యాత్రకు డ్రాగన్ అనుమతినివ్వలేదు. ఇరు దేశాల మధ్య దీనిపై దౌత్య సంప్రదింపులు కూడా జరిగాయి. 2023 నుంచి చైనా భారతీయ యాత్రికులపై మరిన్ని కఠిన నిబంధనలు విధించింది. ఇందులో భాగంగా ప్రవేశ రుసుమును భారీగా పెంచేయడంతో పాటు బయోమెట్రిక్ సమాచారాన్ని సమర్పించడం తప్పనిసరి చేసింది. వీటిని యాత్రికులను నిరుత్సాహపరిచేందుకు ఉద్దేశించిన చర్యలుగా భావించారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగిన ప్రతిసారి దాని ప్రభావం కైలాస మానస సరోవర యాత్రపై పడడం మామూలైపోయింది. 2020లో తూర్పు లదాఖ్ ప్రాంతానికి సంబంధించి తలెత్తిన ఘర్షణ యాత్రపై చైనా ఆంక్షలకు దారితీసింది. అయితే బ్రిక్స్ సమావేశంలో ప్రధాని మోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మధ్య చర్చల అనంతరం ఇరు దేశాల సంబంధాలు మెరుగయ్యాయి. కైలాస మానస సరోవర యాత్రకు సంబంధించిన తాజా పరిణామాల నేపథ్యంలో అంతా ఇప్పుడు కైలాస పర్వతం గురించే చర్చించుకుంటున్నారు. అక్కడ కనిపించే వింతలు, విడ్డూరాలు, ప్రత్యేకతల గురించి చెప్పుకుంటున్నారు. నిజానికి ఎవరెస్టు పర్వతం కన్నా చిన్నదైన కైలాస పర్వతాన్ని ఇంతవరకు ఎవరూ అధిరోహించలేదు. అది అసాధ్యమని, అక్కడి ప్రత్యేక పరిస్థితులే మనిషి పర్వతం అంచున పాదం మోపనీయకుండా చేస్తున్నాయని చెబుతున్నారు. నిజానికి ఇప్పటికే చైనా పలుమార్లు కైలాస పర్వతం ట్రెక్కింగ్ కు సాహసికులకు అనుమతించింది. కానీ వాళ్ళు వెళ్ళడమే కానీ మళ్ళీ తిరిగి రాలేదు. మౌంట్ కైలాస్ అడ్వెంచర్ ప్రాణాంతకమే కాదు, అక్కడ వారికి అనేక మిస్టరీ అనుభవాలు కలిగినట్టు చెబుతున్నారు. చాలా మంది ప్రయత్నించి విఫలమయ్యారు. అందుకు కారణమైన విపరీత పరిస్థితులు ప్రపంచంతో పంచుకున్నారు. ప్రపంచంలో లెక్కలేనన్ని పర్వతాలు ఉన్నాయి. దాదాపుగా అన్ని పర్వతాలను మనుషులు అధిరోహించి చివరన తమ తమ దేశాల జెండాలను పాతారు. సముద్ర మట్టానికి 29,000 అడుగుల ఎత్తున ప్రపంచంలోనే ఎత్తైన ఎవరెస్ట్ పర్వతాన్ని వందలాదిగా సాహసికులు అధిరోహించారు.
కానీ కేవలం 22,000 అడుగుల ఎత్తు మాత్రమే ఉండే కైలాస పర్వతాన్ని మాత్రం ఈ రోజు వరకు ఎవరూ అధిరోహించలేకపోయారు. కైలాస పర్వతం రహస్యాలను ఛేదించడానికి చైనా చాలా మంది పర్వతారోహకులను పంపింది. కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు, బౌద్ధులు, జైనులు దీన్ని ఎంతగానో వ్యతిరేకించారు. దాంతో చైనా కమ్యూనిస్టు ప్రభుత్వం వెనక్కి తగ్గవలసి వచ్చింది. నాటి నుండి నేటి వరకు ఈ పర్వతాన్ని అధిరోహించే ధైర్యం ఎవ్వరూ చేయలేదు. పురాణాల ప్రకారం కైలాస పర్వతం శివుని నివాసం కాబట్టి జీవించి ఉన్న ఏ మానవుడు దానిపైకి అధిరోహించలేడు. తన జీవితంలో ఎప్పుడూ పాపం చేయని వ్యక్తి మాత్రమే కైలాస పర్వతాన్ని చేరుకోగలడు. ఈ కథనాలు నిజమా లేక అసలు కారణం మరేదైనా ఉందా అనేది చాలా కాలంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పర్వతారోహకులను కలవరపెడుతున్న రహస్యం. ఈ మిస్టరీని ఛేదించేందుకు ఎప్పటికప్పుడు ఎన్నో ప్రయత్నాలు జరిగాయి. అందులో భాగంగానే 1999వ సంవత్సరంలో రష్యా శాస్త్రవేత్తల బృందం కైలాస పర్వత మిస్టరీని ఛేదించేందుకు ప్రయత్నించింది. ఇందుకోసం శాస్త్రవేత్తల బృందం నెల రోజుల పాటు కైలాసం దిగువన ఉండి అనేక రకాల పరిశోధనలు జరిపారు. చివరకు కైలాస శిఖరం సహజంగా ఏర్పడలేదని, అది ఒక పిరమిడ్ రూపంలో ఉండి మందపాటి మంచుతో కప్పబడి ఉందని తేల్చారు. దీనికి వారు శివ పిరమిడ్ అని అభివర్ణించారు. 8 సంవత్సరాల ఈ పరిశోధన తరువాత 2007 సంవత్సరంలో ఒక రష్యన్ పర్వతారోహకుడు సెర్గీ సిస్టికోవ్ తన బృందంతో కలిసి కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి ప్రయత్నించాడు. కానీ కొంత ఎత్తు వరకు అధిరోహణం తరువాత అతను కూడా విఫలమయ్యాడు. ప్రయత్నాన్ని విరమించుకున్న తరువాత తాము ఎదుర్కొన్న భయం గొలిపే అనుభవాల్ని ప్రపంచంతో పంచుకున్నాడు. సెర్గీ సెస్టికోవ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, కొంత ఎత్తుకు చేరుకున్న తరువాత వేసే ప్రతి అడుగు అనుకోని ఇబ్బందులు మొదలయ్యాయి. నాతో సహా నా మొత్తం జట్టుకు తీవ్రమైన నొప్పితో తల పగిలిపోతున్నట్లు అనిపించింది. దవడ కండరాలు బిగుసుకుపోయాయి. నాలుక లోపలే స్తంభించిపోయింది. మాట్లాడాలనుకున్నా కానీ మా గొంతు నుండి శబ్దం బయటకు రావడం లేదు. అప్పుడు మా కాళ్ళు కూడా అచేతనంగా మారిపోయాయి. ఏదో అదృశ్య శక్తి మా అవయవాలన్నీ పనిచేయకుండా ఆపినట్టు మాకు అనిపించింది. వెంటనే కిందకు దిగాలని ఒకరికొకరు సంకేతాలు ఇచ్చుకున్నాం. మేము కిందకు రావడం ప్రారంభించినప్పుడు మా అవయవాలన్నీ సాధారణ స్థితికి వచ్చాయి. దిగిన తరువాత మాకు ఉపశమనం లభించింది అని తెలిపాడు. కైలాస పర్వతం ఉన్న ప్రాంతం భౌగోళికంగా ప్రత్యేకమైనదే కాదు, ఆధ్యాత్మిక రహస్యమయ శక్తులకు కేంద్రమని భక్తులు నమ్ముతారు. హిందువులు, బౌద్ధ మతస్థులు, జైనులు, సిక్కులు ప్రతి సంవత్సరం ఈ పర్వతాన్ని సందర్శించుకుంటారు. ఈ సంవత్సరం కూడా జూన్ నెల 30వ తేదీ నుండి కైలాష్ మానస సరోవర్ యాత్ర మొదలు కానుంది. అయితే వారి యాత్ర కేవలం పర్వతం అడుగు భాగం వరకే. అంతెత్తున ఆకాశంలోకి పొడుచుకొని నిలబడినట్టుండే పర్వతాన్ని అధిరోహించడం అన్నది అసాధ్యమని రుజువైపోయింది.
సెర్గీ తన యాత్రలో గుర్తించిన మరికొన్ని విషయాలు కూడా వింత గొలిపేలా ఉన్నాయి. ఎవరైతే ఈ పర్వతాన్ని అధిరోహించాలని ప్రయత్నిస్తారో వారి తలపై వెంట్రుకలు, గోర్లు వేగంగా పెరుగుతాయని తెలిపారు. వయస్సు వేగంగా రావడం మొదలవుతుంది. ముఖంలో వృద్ధాప్యం కనిపించడం ప్రారంభమవుతుంది. ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించే ఏ వ్యక్తి అయినా భ్రాంతికి గురవుతాడు. అతను ముందుకు వెళ్లే మార్గాన్ని చూడలేడు. అతని అవయవాలు ఒక్కొక్కటిగా పనిచేయడం మానేస్తాయి. ఎక్కే వ్యక్తికి అకస్మాత్తుగా గుండె వేగంలో మార్పు వస్తుంది. ఈ పర్వతం చుట్టూ ఉన్న నిలువు రాళ్ళు మంచు కొండలతో ఏర్పడింది. దీనికి కారణంగా పైకి ఎక్కడానికి మార్గం కనిపించదు. ఈ పర్వతం వాలు 65 డిగ్రీల కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ నిర్మాణం వల్ల పైకి ఎక్కడం అసాధ్యమవుతుంది. రష్యా సాహసికుడు సెర్గీ యాత్ర చైనా అనుమతి లేకుండానే జరిగింది. అప్పటికే 2001లో చైనా కైలాస పర్వతాన్ని అధిరోహించడాన్ని నిషేధించింది. అంతకు ముందు కూడా కోలెనల్ విల్సన్ అనే క్లైంబర్ కూడా పలుమార్లు ప్రయత్నం చేశాడు. కానీ ప్రతిసారి వాతావరణం అకస్మాత్తుగా మారిపోవడం చూసి యాత్రను విరమించుకోవడం జరిగింది. ఇలాంటి మరికొన్ని ఘటనల తరువాత కైలాస పర్వతాన్ని అధిరోహించకుండా ఏదో రహస్యమయ శక్తులు అడ్డుకుంటున్నాయని నమ్మడం మొదలైంది. అందుకే ఆ ప్రాంతాన్ని డివైన్లీ ప్రొటెక్టెడ్ ఏరియా అని నిర్ణయించారు భక్తులు. అక్కడికి మానవ ప్రవేశం నిషిద్ధమంటూ ప్రపంచవ్యాప్తంగా భక్తులు అభ్యంతరాలు వస్తూ ఉండడంతో కైలాస పర్వత ప్రాంతాన్ని నో క్లైంబ్ జోన్గా ప్రకటించింది చైనా. వేల ఏండ్లుగా ఎన్నో రహస్యాలను తనలో ఇముడ్చుకున్న కైలాస పర్వత మిస్టరీని ఇప్పటికీ ఎవరూ ఛేదించలేకపోయారు. స్వయంగా పార్వతీ పరమేశ్వరులే ఇక్కడ కొలువై ఉన్నారని హిందువుల ప్రగాఢ విశ్వాసం. హిమాలయ పర్వత శ్రేణులో ఒక భాగంగా ఉన్న ఈ శిఖరం ఎవరెస్ట్ కన్నా 2000 మీటర్ల తక్కువే ఉంటుంది. కానీ ఇప్పటి వరకు కైలాస పర్వతాన్ని ఏ మానవ మాత్రుడు అధిరోహించలేకపోయాడు. సనాతన ధర్మంలో కైలాస పర్వతం చాలా పవిత్రంగా పరిగణించబడుతుంది. ఈ పర్వతంపై శివపార్వతులు, గణేశుడు, కార్తికేయుడితో కలిసి నివసిస్తారని నమ్ముతారు. ఇక్కడ శివుడు నిత్యం యోగ సాధనలో నిమగ్నమై ఉంటాడని, అందుకే ఈ ప్రాంతంలో విచిత్రమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయంటారు. కైలాస పర్వతానికి ప్రదక్షిణలు చేసేందుకు వెళ్లిన భక్తులు ఆ పర్వతం దగ్గరకు రాగానే ఓ వింత శబ్దం వెలువడిందని, అది ఓం అని వినిపిస్తుందని తెలిపారు.